నమస్తే, welcome to Popcorn T V. ఆ పార్టీకి మాకు ఎలాంటి సంబంధం లేదు అంటున్న దువ్వాడ శ్రీనివాస్, దివ్వెల మాధురి, అసలు నిజంగానే వాళ్ళకి ఆ పార్టీతో సంబంధం లేదంటారా? సో సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారిని అడిగి తెలుసుకుందాము. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, మొన్న మంగ్లీ, ఇవాళ దువ్వాడ శ్రీనివాస్, దివ్వెల మాధురి, వీళ్ళెవరికి తెలియని సుపరిచితులైతే కాదు, అందరికీ తెలుసు. సో వీళ్ళు ఏ పబ్లో నిన్న పార్టీ చేసుకున్నారు, అది కూడా ఎంతసేపు ఈ సెలబ్రిటీస్ అంతా మొయినాబాద్ సర్కిల్లో ఉన్న ఫామ్ హౌస్ల చుట్టే తిరుగుతున్నారు. ఆ పార్టీకి మాకు ఎలాంటి సంబంధం లేదు, మేము ఓన్లీ గెస్ట్ లాగా వెళ్ళాము అని దువ్వాడ శ్రీనివాస్ గారు అంటున్నారు. సో అది ఎంతవరకు నిజం సార్?
మీరు మీరు దువ్వాడ శ్రీనివాస్ అనగానే నేను వైసీపీ పార్టీ అనుకున్నా, మీరేమో వేరే పార్టీ గురించి మాట్లాడుతున్నారు.
సెలబ్రిటీ దాంట్లో వచ్చేసారు కదా సార్ వాళ్ళు.
ఈ పార్టీ వేరు, వైసీపీ పార్టీ వేరు. కాకపోతే ఆర్గనైజర్స్ అనేవాళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళు అని చెప్పి వార్తలు వచ్చినాయి. మరి వైసీపీ పార్టీ వాళ్ళు ఉన్నారా లేదా, వాళ్ళు నిర్వహించారని తెలియదు. కానీ ఎందుకంటే పార్టీ కూడా దూరంగా పెట్టింది కాబట్టి వీళ్ళేమో ఈ పార్టీకి దగ్గర అయ్యారు. అక్కడ వైసీపీ పార్టీ వీళ్ళని దూరంగా పెట్టింది. మా దువ్వాడ మాధురికి నా పుట్టినరోజు అయితే వీళ్ళు మొయినాబాద్ ఫామ్ హౌస్లో పార్టీ ఏర్పాటు చేశారట. ఆ పార్టీకి మందు బాటిల్స్, హుక్కా ఇవన్నీ దొరికినాయని చెప్తున్నారు. అంటే పోలీసుల పర్మిషన్ లేకుండా వీళ్ళు పార్టీ పెట్టుకోవటం అనేది జరిగింది.
సార్ వీళ్ళకి తెలియదా సార్ ముందు ఈ పర్మిషన్ తీసుకోవాలన్నది? మొన్న లాస్ట్ టైం మంగ్లీ కూడా మాకు అసలు ఆ తెలీదు ఆ పర్మిషన్ తీసుకోవాలని. వీళ్ళు ఇంత ఉన్నత స్థాయిలో ఉన్నారు సెలబ్రిటీస్ పైగా, సో వాళ్ళకి నిజంగా ఈ తెలియదు అంటారా?
అంటే చాలా వరకు చాలామంది తెలియదండి. వార్తలు వచ్చినప్పుడు తెలుసుకోవాలిగా కనీసం. ఇప్పుడు మంగ్లీ ఇష్యూ జరిగినప్పుడు అప్పుడైనా తెలుసుకోవాలి కదా, తెలుసుకోవట్లా.
కదా
పార్టీ వాళ్ళు ఏంటంటే పోలీసులు పర్మిషన్ తీసుకుంటే పర్మిషన్ ఇస్తారు. మీరు ఆ పార్టీలో ఏం వాడతారు, ముందు మందు వాడతారా, మందు వరకైనా లేకపోతే ఇంకేమైనా తీసుకుంటారా? డ్రగ్స్ అంటే పర్మిషన్ ఇవ్వరు, లేకపోతే హుక్కాలో గంజాయి ఇవన్నీ పర్మిషన్ ఇవ్వరు. ఆ ప్రకారమే చేయాలి. జనరల్గా పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ తీసుకోవాలనే విషయం అర్థమవుతుంది కదా, వాళ్ళు తీసుకోవాలి. చాలా వరకు కూడా ఇప్పుడు చాలామంది మొయినాబాద్ చుట్టుపక్కలే మరి ఫామ్ హౌస్లు దీనికోసం కడుతున్నారా లేకపోతే తెలీదు,
కదా సార్, ఫామ్ హౌస్లు వీళ్ళ కోసం వచ్చాయి, వీళ్ళ కోసమే ఫామ్ హౌస్లు వచ్చాయి అన్న విషయం కూడా తెలియకుండా
తెలియట్లేదు పోతున్నాయి. వీకెండ్ పార్టీలు జరుగుతున్నాయి. అసలు ఒక విధంగా చెప్పాలంటే అన్ని ఉద్యోగాలకి ఉద్యోగాలు మానేసేసి ఒక ఫామ్ హౌస్ లీజు తీసుకుని బయట మొయినాబాద్ ఏరియాలో అది హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే మరి అన్ని పార్టీలు జరుగుతుంటే డబ్బులే డబ్బులు, మరి వీళ్ళందరూ ఫామ్ హౌస్ అందుకే కడుతున్నారేమో అనిపిస్తుంది.
కదా.
కానీ ఫామ్ హౌస్లు కట్టుకోవచ్చు, కానీ వాళ్ళకి సంబంధం లేదంటారు. పార్టీ పెట్టి మేము పార్టీ కోసం అడిగారు, మేము ఇచ్చామని చెప్తారు వాళ్ళు. కానీ వాళ్ళని కూడా బాధ్యులను చేస్తారు పోలీసులు.
కానీ ఖచ్చితంగా సార్ వాళ్ళు ఏం పార్టీ చేసుకున్నప్పుడు ప్లేస్ వాళ్ళది అనుకున్నప్పుడు వాళ్ళు అక్కడ ఏం చేస్తున్నారు అన్నది కూడా వీళ్ళకి కూడా తెలిసి ఉండాలి, వీళ్ళు కూడా అడగాలి కదా.
తెలిసి ఉండాలి, అడగాలి కదా. ఇప్పుడు అదే వచ్చింది ఇబ్బంది. ఇప్పుడు అక్కడ పోలీసులు పట్టుకున్నారు. మొన్న ఆవిడ మంగిలీ విషయంలో కూడా కొంత పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉండటం వల్ల కొంత బయటపడి ఈజీగా బయటపడతారు. కానీ అదే ఇన్ఫ్లుయెన్స్ లేని వాళ్ళు అయితే పరిస్థితి ఏంటి? ఇంకొకటి ఏంటంటే మాధురి గారు పిలిచారు, దువ్వాడ శ్రీనివాస్ గారు పిలిచారని ఇరవై తొమ్మిది మంది వచ్చారు ఆ పార్టీకి.
వాళ్ళు ఆరోపిస్తుంది ఏంటంటే మేము ఓన్లీ గెస్ట్ లాగానే వెళ్ళాము, మాకు అసలు ఆ పార్టీలో ఏం జరుగుతుందో కూడా మాకు సంబంధం లేదు.
పిలిచారో పుట్టినరోజు పార్టీ అన్నారు, వచ్చామంటారు వాళ్ళు. కానీ అదే చెప్పేది, ఇప్పుడు ఎవరైనా పార్టీకి పిలిచారనుకో భయపడాల్సి వస్తుంది. కొంపతీసి ఎక్కడ ముందు ఉంటుంది, మనం అలవాటు లేకపోవచ్చు, ముందు అలవాటు లేకపోవచ్చు, డ్రగ్స్ అలవాటు లేకపోవచ్చు, గంజాయి అలవాటు లేకపోవచ్చు. కానీ నలుగురితో నారాయణ అంటాం కదా, మనల్ని కూడా తీసుకెళ్ళిపోతారు. ఇప్పుడు కోడిపందాలు జరుగుతున్నాయండి, కోడిపందాల దగ్గర పోలీసులు రైడ్ చేస్తూ ఉంటారు. ఒక సాధారణంగా ఏంటంటే నుంచుని చూసేవాళ్ళు కూడా తీసుకు పట్టుకెళ్ళిపోతారు, పందెం కాయ కాయకపోయినా పట్టుకెళ్ళిపోతారు. పేకాట ఆడుతున్నారు, అక్కడ నుంచుని చూసేవాళ్ళు ఉంటారు, వాళ్ళని కూడా పట్టుకెళ్ళిపోతారు. ఇన్ని సమస్యలు ఉంటాయి. కాకపోతే తెలుసుకోవాలి ఇవన్నీ. ఇప్పుడు అలరైపోయారుగా మాధురి, మళ్ళీ అలరైపోయారు వాళ్ళు. ఒకసారి పెళ్లి విషయంలో అలరైపోయారు, మొన్న మళ్ళీ తర్వాత వాళ్ళందరూ.
ఇప్పటికీ సోషల్ మీడియాలో వాళ్ళ ట్రోల్స్ నడుస్తూనే ఉంటాయి. మొన్న బీబీ బిగ్ బాస్కి వెళ్ళినప్పుడు కూడా సో తన వాయిస్, ఆ కమాండింగ్ వాయిస్ తగ్గించుకోవాలని నాగార్జున గారు కూడా చెప్పారు.
అవును అవును,
సో ఇవన్నీ చూసుకుంటే
ఆవిడేమంటది, నేను బిగ్ బాస్కి ఎందుకు వెళ్ళాను, నాలో ఉన్న నెగిటివిటీ పోద్ది అనుకుంటే మరీ నెగిటివిటీ పెరిగిపోయిందిగా. ఇప్పుడు ఈ పార్టీతో మరింత పెరిగింది. ఇప్పుడు వాళ్ళు ఒక హోదాలో ఉండి పార్టీలో ఉండి అప్పుడు పార్టీ నుంచి కూడా బయటకు వచ్చాడు. ఇప్పుడు ప్రేమ గుడ్డిది అంటాం కదా, ఆయన ఏమో అనవసరం <laughs> మరి ఆయన పార్టీలో ఉండి పదవులు అనుభవించి ఫ్యామిలీకి దూరం అయిపోయి మళ్ళీ ఇటు వచ్చేసి మాధురి గారితో ప్రయాణం ట్రావెల్ అవుతూ ఉన్నారు.
నిజంగానే గుడ్డిది సార్.
మరి మాధురి గారు ఏం మాయ చేశారో లేకపోతే ఆయన మాయ చేసి మాధురి గారిని లాగారో తెలియదు, కానీ వాళ్ళు ఇప్పుడు జనంలోకి ఇట్లా నలుగురు నోళ్ళలో పడిపోతున్నారు. దాన్ని పార్టీ చేసుకోవాలంటే పుట్టినరోజు పార్టీ వాళ్ళ ఇంట్లో పెట్టేసుకుని కామ్గా చేసుకోవచ్చు, సింపుల్గా చేసుకోవచ్చు, ఫామ్ హౌస్లో పెట్టుకోవాల్సినంత ఇది లేదు.
వాళ్ళు మంచి పనులు మంచి కార్యాలు చేసి పబ్లిక్ నోట్లో ఉన్న అంటే సోషల్ మీడియాలో ట్రోల్ అవుతే ఓకే సార్, కానీ ఎంతసేపు వాళ్ళు చెడు ప్రభావంతోనే చెడు రూమర్స్తోనే బయటికి వస్తూ ఉంటారు. ఇంకా ఒకవేళ రూమర్స్ చేసిన వాళ్ళని కూడా వాళ్ళని కూడా వాళ్ళని ఇంకా రివర్స్గా మాట్లాడుతూ ఉంటారు. సో అది ఎంతవరకు కరెక్ట్ అంటారు వాళ్ళకి?
అదేనండి, ఇప్పుడు ఇప్పుడు మాధురి కానీ లేకపోతే ఇంకొకళ్ళు కానీ ఇంకొకళ్ళు కానీ ఈ నోటి దూల వల్ల ఇవాళ సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉన్నప్పుడు పోలీసులు కేసు అయిపోయింది అంటే మీడియాలోకి వచ్చేస్తున్నారు. మీడియాలోకి వచ్చినప్పుడు మనం ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నా ఈ పార్టీ అంట అని చెప్పి మాట్లాడుకుంటున్నాం, మంగ్లీ అంట పార్టీ అంట అని మాట్లాడుకుంటున్నాం. మంచి మంగ్లీ మంచి సింగరు. ఇప్పుడు మొన్న బావిలో నా బలి పెడితే ఏదో పాట వచ్చింది, అది ఎంత వైరల్ అవుతుందో తెలుసు. అలాంటి సింగర్ కూడా మన ఆరోపణ ఎదుర్కోవాల్సి వచ్చింది. అంతంత ఖర్చు పెట్టి వీళ్ళు పార్టీలు ఇస్తున్నారంటే వీళ్ళు ఎంత సంపాదిస్తున్నారు అనేది ఒక కోణం. సంపాదించుకుంటే వాళ్ళ ఇష్టం, అది తప్పలేదు, ఖర్చు పెట్టుకోవచ్చు. ఇప్పుడు మాధురి వాళ్ళు కూడా పుట్టినరోజుకి వీళ్ళు ఇంత ఖర్చు పెట్టారు, ఇరవై తొమ్మిది మంది అక్కడ పట్టుబడ్డారంటే వీళ్ళని కూడా పోలీసులు తీసుకెళ్లారు. అంటే వీళ్ళు మరి ఆ శారీస్ షాపులు అవి పెట్టుకున్నారు, సంపాదించుకున్న డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు. కానీ చట్టబద్ధంగా ఉంటే అది పర్లా, చట్ట విరుద్ధంగా ఉంటేనే ఇబ్బందులు వస్తూ ఉంటాయి.
అంటే ఇప్పుడు వీళ్ళు నిజంగానే గెస్ట్ల లాగా వెళ్ళినట్టేనా, లేకపోతే ఈ పార్టీ మొత్తం వీళ్ళు చేయించిందేనా?
మాధురి పుట్టినరోజు సందర్భంగా పార్టీ అరేంజ్ చేశారండి.
వెళ్ళిన వాళ్ళందరూ
ఎవరు అరేంజ్ చేశారు అంటే ఇప్పుడు వీళ్ళు మాధురి అంటుంది ఏంటంటే మాకు తెలీదు, వేరే గెస్ట్ చేశారు, అది మాకు సంబంధం లేదు.
అంటే ఆర్గనైజర్కి ఇచ్చారు పార్టీ అరేంజ్ చేయమని, మేము డబ్బులు ఇస్తామని. ఈవెంట్ మేనేజర్లు ఉంటారు కదా, వాళ్ళేం వైసీపీ పార్టీ వాళ్ళని చెప్పి ఒక బయటకు వస్తుంది వార్త.
అవును
నిజంగా వైసీపీకి సంబంధం ఉందా లేదా తెలియదు. కొంతమంది తెలిసిన వాళ్ళకి అప్పచెప్పి మేము చూసుకుంటామన్నా నీకేంటి అంటారు వాళ్ళు.
అవును.
కాకపోతే వీళ్ళు మన డబ్బులు ఇచ్చేసాం కదా అనుకుంటారు వీళ్ళు.
ఓకే.
మందు బాటిల్స్ ఎంత కావాలి, ఇది కావాలి, అది వాళ్ళు ఆ అమౌంట్ని బట్టి వాళ్ళు అరేంజ్ చేస్తుంటారు. వచ్చే వాళ్ళకి మనం ఏ లోటు చేయకూడదు, చికెను మటను ఇంకా ప్రాన్స్ ఫిష్ ఇలా ఉంటాయి కాబట్టి అలా ఏర్ ఏర్పాట్లు చేసేసారు. అది పోలీసులకి పర్మిషన్ తీసుకుని ఉంటే అసలు గొడవే ఉండేది కాదు. ఎక్కడైతే పర్మిషన్ లేకపోవడం వల్ల వచ్చిన ఇబ్బందులన్నీ ఈ మొయినాబాద్ ఫామ్ హౌస్లన్నీ కూడా పోలీసుల నిఘా నేత్రాల్లో ఉంటాయి.
అవును
ఎక్కువ మొయినాబాదే వస్తుంది వార్తల్లోకి.
అవును.
కాబట్టి ఎవరైనా సరే పార్టీ పెట్టుకునేవాడు ఎవరైనా పార్టీ పెట్టుకోదలుచుకుంటే మాత్రం పోలీసు పర్మిషన్ తీసుకుని పెట్టుకోవడం అనేది చాలా బెటరు. ఇది ఒక గుణపాఠం కావాలి, ఎందుకంటే తెలియాలి ముందు పార్టీ పెట్టుకోవాలంటే పర్మిషన్స్ కావాలి. పైగా గంజాయి హుక్కాలు గిక్కాలు అవన్నీ మనం ఎంకరేజ్ చేయకూడదు అనేది ఉండాలి. అదండి.
సో విన్నారు కదండి, పార్టీస్ చేసుకోవడంలో తప్పు లేదు, కానీ పోలీస్ పర్మిషన్ తీసుకొని పార్టీలు చేసుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని మన హేమసుందర్ గారు చెప్తున్నారు. సో చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.